నమస్తే అండి. భగవద్గీతలో కాంట్రవర్సీగా ఉన్నటువంటి శ్లోకాలలో దాగి ఉన్న మర్మం ఏమిటో ఇవాళ పరిశీలన చేద్దాం. భగవద్గీత 11వ అధ్యాయము 48 మరియు 53వ శ్లోకాలు. వేదాధ్యయనము చేతగాని, యజ్ఞ ఆచరణము చేతగాని, దానముల చేతగాని, పుణ్యకర్మల చేతగాని, తీవ్రమైన తపశ్చర్యల చేతగాని ఈ భౌతిక జగత్తున, అండర్లైన్ చేయాలండి పాయింట్ని, ఈ రూపములో అనగా మహిమాస్వరూపము నన్ను దర్శించలేరు అని సెలవిస్తుంది. ఏమండి, మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి దర్శనాలన్నీ ఏ దర్శనాలో మీరే ఆలోచించాలి. అదే మాదిరిగా 53వ శ్లోకం ఈలాగు సెలవిస్తుంది. దివ్య చక్షువుల చేత నీవు దర్శిస్తున్నటువంటి ఈ నా మహిమా స్వరూపమును కేవలం వేదాధ్యయనముల చేతగాని, తీవ్ర తపశ్చర్యల చేతగాని, దానము చేతగాని, పూజల చేతగాని అవగతం కాదు నాయనా. మానవుడు యథార్థముగా నన్ను గాంచుటకు అసలు ఇవన్నీ సాధనములే కావు అని ఆత్మ శ్రీకృష్ణుడి యొక్క ఉపాధిని ఆధారముగా చేసుకుని మాట్లాడుతున్నది. ఏమండి, బానే ఉంది. మరి దీనికి కాంట్రవర్సీగా 18వ అధ్యాయము 5వ శ్లోకం ఈ మాదిరిగా సెలవిస్తుంది. యజ్ఞము, దానము, తపస్సు అనడి కర్మలను ఎన్నడూ త్యజింపరాదు, వానిని తప్పక ఆచరించాలి. వాస్తవముగా ఈ యజ్ఞ దాన తపస్సులు అనేటువంటివి మహాత్ములను కూడా పవిత్రపరుస్తాయి నాయనా అని సెలవిస్తుంది ఈ శ్లోకం. అంటే మహాత్ములు అపవిత్రులుగా ఉన్నవారా? మహాత్ములను కూడా పవిత్రపరుస్తుంది అని సెలవిస్తుంది. పేరులోనే మహాత్ములు అయ్యున్నటువంటి వారు ఇదివరకు పరిశుద్ధులు కానివారా? ఇవి చేయంగానే పరిశుద్ధత వస్తుందా? ఒకచోటేమో ఇవన్నీ సాధనములే కావు అని సెలవిస్తే, ఇంకొక చోటేమో ఇవి చేస్తేనే నీవు పవిత్రపరచబడతావు నాయనా అని సెలవిస్తుంది. ఏమిటి ఈ కాంట్రవర్సీ అంటే, వాస్తవానికి యజ్ఞము, దానము, తపస్సు అనేటువంటివి మానవుడికి బయట కాకుండా మానవుడిలో జరగాల్సినటువంటి కార్యములై ఉన్నాయి నాయనా. అనగా యజ్ఞము అనగా నన్ను నేను సమర్పించుకోవడం. ఎవరికి సమర్పించుకోవాలి అంటే నాలోనే మర్మమయ్యున్నటువంటి ఈశ్వరుడికి, అనగా వాక్యమేనండి. అది ఏ ఆజ్ఞ అనొచ్చు, దానినే దీపము అనొచ్చు, దానినే జ్ఞానము అనొచ్చు. నా ప్రాణము ఈ ఆజ్ఞయందు విశ్రమించడమే యజ్ఞము. ఏమండి, ప్రాణము ఆజ్ఞయందు విశ్రమించినట్లు అయితే అదే సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరడం అవుతుంది. దీనిని బైబిల్ రోమీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము, మీ శరీర యాగము సజీవ యాగముగా సమర్పించండి అని సెలవిస్తుంది. ఇది ఏ యజ్ఞము. ఏమండి? దానము అనగా మన ప్రాణమును నీతి నిమిత్తము, అనగా దేవుని యొక్క స్వరూపము నిమిత్తము, అనగా శాశ్వతమైనటువంటి దేవుని యొక్క స్వరూపము నిమిత్తము నిరంతరము మార్పు చెందుతున్నటువంటి మన ప్రాణమును దానము చేయాలి యజ్ఞము ద్వారా. ఇట్టి విధానమే దానము. ఏమండి? దీనిని దానము చేస్తే, ఈ ప్రాణమును యజ్ఞము ద్వారా సమర్పించగలిగితే అప్పుడు దేవుడి యొక్క ప్రాణము అనగా పరిశుద్ధమైనటువంటి దేవుడి యొక్క శక్తి ఒంటరైనటువంటి మన మనస్సుకు ఆశ్రయం అవుతుంది. అప్పుడే దేవుని విషయాలను ఆలోచించగలిగేటువంటి శక్తి మనకు వస్తుంది. ఏమండి? ఇకపోతే తపస్సు. తపస్సు అనగా ఎప్పుడైతే యజ్ఞము ద్వారా సమస్తము దానము చేసినటువంటి మానవుడి యొక్క మనస్సు సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి శరణార్థులకు, ఇట్టి సాధువులకు గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అని చెప్తున్న భగవద్గీత 8వ అధ్యాయము 3వ శ్లోకమును నెరవేర్చినటువంటి ఆచార్యుడు ఎవడైతే ఉన్నాడో అట్టివాడి యొక్క ప్రాణమును ఆశ్రయించినటువంటి మనస్సు అట్టివాడి గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆయన యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణమవ్వడం జరుగుతుంది. ఇది తపస్సు. నిరంతరము పరమపురుషుడి గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం అనేది తపస్సే. ఏమండి? ఇవి అన్నీ వదలక తప్పక పాటించేటువంటి వాడు ఎవడున్నాడో అట్టివాడు పవిత్రపరిచేవాడై ఉంటాడు. ఏమండి? కాంట్రవర్సీ క్లియర్ అయిందా? అయితే సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి మేము క్రీస్తును మనుష్య కుమారుడిగా దర్శించినటువంటి వారమై క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి అనగా పరిశుద్ధతలోనికి పరిపూర్ణమయ్యే భక్తిని కలిగి ఉండి విమోచన కొరకు ఆయన యొక్క సంపూర్ణత కొరకు నిరీక్షణ కలిగినటువంటి వారమై క్రీస్తును ప్రకటించే వారమై ఉన్నాము. సత్యము, మార్గము, జీవము తానే అయినటువంటి క్రీస్తును ప్రకటిస్తున్నాము. కనుక సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మా మాటలను ఆలకించగలరని మా మనవి. Thank you. నమస్తే.